ముస్తాబాద్ మండలం గ్రామీణ నీటి సిబ్బంది కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు, యాభై ఒకటవ జీవోను రద్దు చేసి పర్మనెంట్ చేయాలని నీటి సిబ్బంది కార్మికులు డిమాండ్ చేశారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, కనీస వేతనంతో పాటు తమ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని మండల పరిషత్ కార్యాలయంలో సూపరింటెండెంట్కు కార్మికులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ నీటి సిబ్బంది కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరారు. యాభై ఒకటవ జీవోను రద్దు చేసి తమ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని కోరారు. పది లక్షల బీమా సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ విరమణ తర్వాత ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా కల్పించాలని ప్రభుత్వాన్ని నీటి సిబ్బంది కార్మికులు కోరారు. ఈ కార్యక్రమంలో నీటి సిబ్బంది కార్మికులు కొండిగారి పోషరాములు, పిల్లి రాజు, అబ్రవేని లక్ష్మణ్, మీస సుధాకర్, పొన్నాల బాబు, దేవయ్య, ఆరిఫ్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాల నుండి మేము నీటి సరఫరా చేస్తున్నాం. మాకు ఆదివారం లేదు, సోమవారం లేదు, పండుగ లేదు, పబ్బం లేదు. ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేస్తున్నాం. మాకు వేతనములు గదే తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తారు. ఇటు వేతనములు మాకు సరిపోవడం లేదు. ఎందుకనగా అనివార్య కారణాల వల్ల అన్ని వస్తువులు పెరిగినాయి. పిల్లల చదువులకు కానీ మాకు బతకడానికి కానీ అవకాశం సరిపోవడం లేదు. కాబట్టి మీరు మా యందు దయతలంచి మాకు రెగ్యులర్ చేసి జీతం హెచ్చింపు చేయగలరని మా యొక్క మనవి.
మేము ఏమి కోరేదంటే మా కడుపుకు చాలతలేదు, సాలరీ మా జీతం అనేది స సరిపోవడం లేదు. మా పిల్లలు, భార్య పిల్లలు చదువుకునే పొజిషన్లో కూడా బాగా ఇబ్బందులు అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే మేము డ్యూటీ చేస్తున్నాం. డ్యూటీ చేసిన ద్వారా ఆదివారం రోజైనా కానీ మాకు సెలవు లేదు, పండుగ నాడైనా సెలవు లేవు. అన్ని అందరి సిబ్బందికి లీవులు ఉంటున్నాయి కానీ తప్ప మాకు మాత్రం వాటర్ మ్యాన్లకు అనేది లీవులు ఉంటలేవు, సెలవులు ఉంటలేవు.
సెలవులు
కాబట్టి దయతలిసి అందరికి అధికారులకు విన్నవించేది ఏమనగా, మేము గ్రామ పంచాయతీ సిబ్బందిని అయినా గ్రామ పం గ్రామీణ మంచినీటి సహాయకులుగా మీరు ఇచ్చిన సర్టిఫికెట్లు కూడా మాకున్నాయి. మీ మీరు ఇచ్చిన విధానంగా మేము సేవలు చేస్తున్నాం. ప్రజలలో కూడా మమేకమై మేము పని చే పని చేయగలుగుతున్నాం.
మాకు జీతం సరిపోతలేదు. ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి అక్క సీతక్క, దయచేసి మీరు మీరు దళితులే, మేము కూడా దళితులమే. మాకు దయదలించి మాకు ఏదైనా మాకు పొట్ట పెంచి మాకు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు వేల జీతం చేసి మాకు పట్ట పర్మనెంట్ చేయాలని మేము కోరుతున్నాం. మొన్న కూడా రేవంత్ రెడ్డికి కూడా చెప్పినాం, పైన కలిసినాం, ఆది శ్రీనివాస్ కూడా చెప్పినాం, ఆయన తీసుకొచ్చిండు, ముఖ్యమంత్రికి ఇచ్చిండు, లెటర్ ఇచ్చిండు, మాకు కూడా జిల్లాలో కూడా పంపించిండు.